పోతంగల్ మండలంలోని నిజాంసాగర్ డిస్ట్రిబ్యూటర్ కాలువను బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి పరిశీలించారు. సందర్భంగా ఏనుగు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ డిస్ట్రిబ్యూటర్ కాలువలో పిచ్చి మొక్కలు, రాళ్లు పేరుకుపోయి కాలువ అధ్వానంగా మారిందని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి కాలువను బాగు చేయిస్తామని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గంగాధర్ దేశాయ్, ప్రతాప్ సింగ్, సునీల్ చౌదరి, శివరాజ్ దేశాయ్, కోటగిరి ఉమ్మడి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పుప్పాల శంకర్, షాహిద్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతుందో సుమారు ఆరు కిలోమీటర్లు మొత్తం కెనాల్ మొత్తము డిసిల్టింగ్ అయి బాంబే గ్రాస్తోని మొత్తం నిండిపోవడం వల్ల ఆ నీటి ఫ్లో ఆగిపోయి రైతులకు నీళ్ళు రాకపోవడం వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. దానికోసం పర్సనల్గా చూసి దాన్ని ఎట్లా చేయాలని ఆలోచన చేసి మొత్తం కెనాల్ అంతా తిరగడం జరిగింది. దాన్ని చిన్న మిషన్, కెనాల్లో దించే మిషన్ తెచ్చి దాని గడ్డిని కానీ తీసి దాని సైడ్కు ఏదైతుందో ఆ గడ్డిని చంపే మందు ఉంటుంది, ఆ రైనా అని ఉంటుంది. దాన్ని కొట్టినట్టయితే ఆ గడ్డి పెరగది. ఆ గడ్డి పెరిగి ఏమవుతుంది, కెనాల్లోకి వచ్చి ఆ కెనాల్లోకి రావడం వల్ల సిల్ట్ అంతా ఆగిపోయి నీళ్లు ఫ్లో తగ్గిస్తుంది. దాంతో కరెక్ట్ ఫ్లో నీళ్ళకి పోతలేదు, టేలెంట్కి లాభం అవుతుంది, నష్టం అవుతుంది. అదే కాకుండా ఆ కెనాల్ లాస్ట్కి వచ్చిన తర్వాత ఇంకో one one and half kilometre two kilometres అసలు లైనింగ్ లేదు. దానివల్ల మొత్తం అది మొత్తం వల్ల గడ్డే మురిసింది, మొత్తం అది మొత్తం ఆగిపోయింది. దాన్ని కూడా రిపేర్ చేయకుండా ఎస్టిమేట్ వేయమని చెప్పినాం. దాన్ని కూడా ఎస్టిమేట్ చేసి కంప్లీట్గా ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు రెండు రోజులలో మళ్ళీ కెనాల్ ఇడుస్తారు. కెనాలు ఎప్పుడైతే ఎన్ని రోజులు అయితే నడిచి ఇమీడియట్ స్టార్ట్ చేస్తాము. కెనాలు నీళ్ళు వచ్చే వరకు చేస్తాము. నీళ్ళు వచ్చినాక వారం పది రోజులు ఆపేస్తాము. తర్వాత నీళ్ళు అయిపోయినాక మళ్ళీ కంప్లీట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో రైతులకు నీళ్ళు అందించే కార్యక్రమం చేస్తాం. అదే కాకుండా గతంలో నిజాం టైంలో సుంకిని గ్రామానికి పోయే కాలువ ఏదైతుందో దాన్ని కంప్లీట్ చేయలేదు, అట్లనే విడిచిపెట్టిరు. దాన్ని కూడా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి రైతులందరూ కోరిరు. కాబట్టి గతంలో ఎస్టిమేట్ అయింది, తీసుకుంటూ పోయేటప్పుడు వాళ్ళు రైతులందరూ ఆపరేషన్ చేసి అని చెప్పారు. మరి వాళ్ళు వేరే లైన్ తీసిరా లేకుంటే అలైన్మెంట్ ఏదైతే పాత ఆల్రెడీ అలైన్మెంట్ ఇరిగేషన్లో అలైన్మెంట్ ఇచ్చిర్రు ఉంటుంది, వేరే లైన్ తీసుకపోతే ఆపరేషన్ చేసినట్టున్నారు.
వేరే లైన్ సార్ అది.
ఏదైతే నిజాం గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏదైతే అలైన్మెంట్ ఉందో అది ఆ నక్ష ప్రకారం తీపిచ్చి దాన్ని ఎవరి ల్యాండ్ ఉన్నా సరే అది తీపిచ్చి ఆ కెనాల్ ఏర్పాటు చేసినట్టయితే కనీసం రెండు వేల ఎకరాల దాకా పారే అవకాశం ఉందని చెప్పి రైతులు చెప్తున్నారు. కాబట్టి అనుకుంటుంది నాలుగైదు వేల ఎకరాలంటే ఒక
రామగంగనగర్, సోంపూరు, రామగంగనగర్,
సుంకిని, కొల్లూరు, సోంపూరు,
రామ్ గంగానగర్.
రామగంగనగర్.
రామగంగా నగర్ నాలుగు ఊర్లకు వారే అంటే చాలా పెద్ద పని. కాబట్టి వందకు వంద శాతం మళ్ళీ ఒకసారి వస్తాము. సంబంధిత రెవెన్యూ అధికారులను, సంబంధిత ఐబీ అధికారులను తీసుకొని వచ్చి ఆ మొత్తం ఆ నక్ష ప్రకారం ఇన్స్పెక్షన్ చేసి ఖచ్చితంగా దాన్ని శాంక్షన్ తీసుకొచ్చి ఆ కెనాల్ చేసుకున్నట్టయితే డెఫినెట్గా నాలుగైదు వేల.